n Convention కూల్చివేత ఒక హెచ్చరికే. దీని వెనుక ఉన్నటువంటి రాజకీయాలు ఎలా ఉన్నప్పటికీ సెలబ్రిటీలు కమర్షియల్ యూజ్ కోసం కట్టినటువంటి ఇది దాదాపు 12 ఏళ్ల క్రితం కడితే దాని మీద చర్య తీసుకోవడానికి ప్రభుత్వానికి 12 సంవత్సరాలు పట్టిందంటే ఎంత మేరకు హైలీ ఇన్ఫ్లుయెన్స్ చేశారనేటటువంటిది మనకు అర్థమవుతుంది. దీనికి అధినేతగా చెప్తున్నటువంటి నాగార్జున, cinema సెలబ్రిటీ నాగార్జున అన్ని రాజకీయ పక్షాలతో, ముఖ్యంగా brs తోటి, అటువైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వంటి పార్టీలతోటి సన్నిహితంగా ఉంటూనే తటస్థమైనటువంటి పాత్రతోటి ఆయన వ్యవహరిస్తారనేటటువంటిది. మరోవైపు వివాద రహితుడిగా ఉంటూ cinema రంగంలో సైతము ఆయన తన పని చక్కబెట్టుకోవడంలో చాలా చాకచక్యమైనటువంటి లౌకికమైనటువంటి పాత్ర పోషిస్తాడనేటటువంటి ప్రచారం సైతం ఉంది. ఏదేమైనప్పటికీ ఇప్పటికైనా చర్య తీసుకోవడము, దానిని ఎవరు తప్పు పట్టలేకపోవడం అనేది ఒక గమనించాల్సినటువంటి అంశంగానే చూడాలి. ఇక్కడ ముఖ్యంగా మాదాపూర్, హైటెక్ సిటీ ప్రాంతాలలో ముంపునకు గురయ్యే విధంగా ఈ కమర్షియల్ కాంప్లెక్స్, కమర్షియల్ మనకి ఒక రకంగా చెప్పాలంటే కన్వెన్షన్ అంటే పెద్ద భారీ స్థాయి 4 హాళ్లతో కూడినటువంటి కన్వెన్షన్ హాల్గా చెప్తారు దీన్ని. 4 కార్యక్రమాలను ఒకేసారి నిర్వహించడానికి వీలైనటువంటిది. ముఖ్యంగా ప్రభుత్వ వర్గాలు HYDRA ఇస్తున్నటువంటి వివరణలు బట్టి చూస్తే కనుక 29 ఎకరాల విస్తీర్ణంలో ఉన్నటువంటి తుమ్మిడికుంట చెరువు, దీన్ని చేర్చి ఉన్నటువంటి 10 ఎకరాల పట్టా భూమిలో ఉండేటటువంటి ఎన్ కన్వెన్షన్లో జరిగినటువంటి లోపం, దానికి సంబంధించినటువంటి వివరణ అధికార వర్గాల నుంచి చూస్తే కనుక దాదాపు FTL పరిధిలో, అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్, అంటే గరిష్టంగా నీరు చేరేటటువంటి చెరువులో నీరు చేరేటటువంటి ప్రాంతానికి చెందినటువంటి 1.1 ఎకరం, ఎకరం 10 సెంట్ల ప్రాంతంని ఈ ఎన్కన్వెన్షన్ ఆక్రమించింది. ఇంకా బఫర్ జోన్, నీరు చేరడానికి వీలుండేటటువంటి కాలువలు లేదంటే నీరు ఇంకడానికి దారితీసేటటువంటి చెరువుని చేర్చి ఉన్నటువంటి ప్రాంతంలో 2 ఎకరాలు, అంటే 2 ఎకరాల 20 సెంట్లు, 18 సెంట్లు, అంటే మొత్తం 3 ఎకరాల పైచిలుకు ఈ ఆక్రమించినటువంటి ప్రాంతంలో, అంటే చెరువు పరిధిలోకి వచ్చేటటువంటి దాంట్లో ఈ ఎన్కన్వెన్షన్ నిర్మించారు. మిగిలినటువంటి 7 ఎకరాలకి ఎటువంటి వివాదం లేకపోయినప్పటికీ 3 ఎకరాలు మాత్రము ఈ నిబంధనల పరిధిలోకి వచ్చేటటువంటి FTL అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్, అదే సమయంలో బఫర్ జోను, దీన్ని రెండింటిని ఆక్రమించి ఉంది కనుక కూల్చేసామని చెప్పి చెప్తున్నారు. దాని తర్వాత స్టే తెచ్చుకున్నప్పటికీ అప్పటికే ఇది అంత కూల్చివేత అనేది పూర్తయిపోయింది. అయితే ఇదే సందర్భంలో ఫామ్ హౌస్లు అంటే హిమాయత్ సాగరు, తర్వాత గండిపేట చెరువు ఈ ప్రాంతంలో ఉండేటటువంటి ఫామ్ హౌస్ల కూల్చివేత సైతం చర్చకి తావిస్తుంది. అయితే ఫామ్ హౌస్లో ఒక కుటుంబం లేదా రెండు కుటుంబాలు నివసిస్తూ ఉంటారు. దాన్ని నిర్వహణకు సంబంధించి సైతం పెద్ద అంటే మురికి కాలువలు ఇతరత్రాని ఈ ట్యాంకుల్లో అంటే ఈ చెరువుల్లోకి చేరిపోతున్నాయి ఈ ఫామ్ హౌస్లకి. దీనికి సంబంధించి ముఖ్యంగా ఎన్ కన్వెన్షన్కి సంబంధించినటువంటి వివాదం ఏంటంటే వేల మంది అంటే వివాహ వేడుకలు, ఫ్యాషన్ షోలు, ఫంక్షన్లు ఇతరత్ర వేల మంది ఈ కన్వెన్షన్ని తీసుకుంటూ ఉంటారు. వేల మంది వినియోగించేటటువంటి వ్యర్థాలు ఇవన్నీ కూడా తుమ్మిడికుంట చెరువులోకి చేరిపోతూ ఉంటాయి. అందువల్ల కమర్షియల్ పర్పస్కి వాడుతున్నారు కనుక దీనిని కూల్చివేయడం అనేది దాన్ని అంటే ఆ చెరువు యొక్క జలాశయాన్ని కాపాడడానికి వినియోగపడుతుంది అని పర్యావరణ ప్రేమికులంతా కూడా ఈ కూల్చివేతకి మద్దతుగా చెప్తున్నారు. అందువల్ల ముఖ్యంగా ఇది దాదాపు అంటే ఏడాదికి ఒక 100 కోట్ల రూపాయల వ్యాపార నిర్వహణ అంటే వ్యాపార అంచనా ప్రకారం చూస్తే కనుక ఏడాదికి ఒక 100 కోట్ల వ్యాపారం ఇక్కడ జరుగుతుంది. ఈ కన్వెన్షన్ హాల్ల 4 కేటాయింపు కావచ్చు, ఇతరత్ర కార్యకలాపాలు కావచ్చు, దీనివల్ల ఏడాదికి ఒక 100 కోట్ల రూపాయల వ్యాపారం జరుగుతుంది ఇక్కడ అనేటటువంటి అంచనాలు ఉన్నాయి. అదే సందర్భంలో చూస్తే కనుక నాగార్జునకి cinema రంగము, ఇతరత్ర వ్యాపారం నుంచి వచ్చేటటువంటి లాభాలు, ఇతరత్ర ఆదాయాల కంటే కూడా ఎన్ కన్వెన్షన్ నుంచి వచ్చేటటువంటి ఆదాయమే ఎక్కువగా ఉంటుంది అనే భావన సైతం ఉంది. ఏదేమైనప్పటికీ రాజకీయంగా ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళతోటి సామీప్యత కనబరుస్తూ అదే సమయంలో లీగల్గా సైతము ఈయన గతంలో న్యాయస్థానానికి వెళ్ళారు. అయితే నిబంధనల ప్రకారము చర్యలు తీసుకోవచ్చు అన్నారు. నిబంధనల ప్రకారం చర్యలు తీసుకోవచ్చు అంటే నిబంధనల ప్రకారము ఆక్రమణలో ఉంటే కనుక చర్యలు తీసుకోవచ్చు అనేది స్టే ఆర్డర్ ఏమీ లేదు. HYDRA కు చెందినటువంటి అధికారి రంగనాథ్ ఈ విషయాన్ని స్పష్టంగా చేశారు. దానిపైన brs అంటే బిల్డింగ్ రెగ్యులేషన్ స్కీమ్ కింద ఎన్ కన్వెన్షన్కి సంబంధించినటువంటి వాళ్ళు అప్లై చేసుకున్నారు. దాని మీద సైతం brs లోకి సైతం రాలేదు. అందువల్ల న్యాయపరంగా చర్యలు తీసుకోవడానికి తమకు ఎటువంటి ఆటంకాలు లేవంటూనే దీన్ని కూల్చివేశారు. తర్వాత యథాతథ స్థితి కొనసాగించండి, మిగతా అంటే నోటీసులు ఇచ్చారా లేదా ఇవన్నీ పరిశీలించేటటువంటి క్రమంలో భాగంగా ప్రస్తుతానికి యథాతథ స్థితి కొనసాగించమని హైకోర్టు చెప్పినప్పటికీ అప్పటికే ఇది కూల్చివేశారు కనుక యథాతథ స్థితి కొనసాగుతున్నట్లుగా చెప్పాలి. ఇది ఒక రకంగా ఆక్రమణలు చేసి ఫామ్ హౌస్లు ఇతరత్ర వ్యక్తిగత వినియోగానికి అంటే కూడా కమర్షియల్ పర్పస్కి సైతం వినియోగిస్తున్నటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం అనేది ఖచ్చితంగా ఆహ్వానించదగినటువంటి పరిణామం. అందువల్లనే సినీ పరిశ్రమ నుంచి సైతము ఎన్ కన్వెన్షన్ కూల్చివేత పైన నాగార్జునకి మద్దతుగా పెద్దగా స్పందన కనిపించకపోవడము, రాజకీయంగా సైతము ఆయనకు సంబంధించినటువంటి కూల్చివేత మీద పెద్దగా స్పందన కనిపించకపోవడం అనేది చూస్తే కనుక ఖచ్చితంగా ఇటువంటి కమర్షియల్ పర్పస్ కంటే ఒక పేదలో మధ్యతరగతి వర్గాలు ఎవరో ఈ ఆక్రమణ పరిధిలో ఉన్నటువంటి ఒక ఫ్లాట్ను అపార్ట్మెంట్ను కొనుక్కుంటే వాళ్ళకి జరిగేటటువంటి వ్యక్తిగత నష్టం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే అధికారులే వీటికి పర్మిషన్లు ఇచ్చి ఉంటారు కనుక. కానీ కమర్షియల్ పర్పస్కి వందల కోట్ల రూపాయలకి వ్యవహారంతో ముడిపడిన వాటిని మాత్రం కంట్రోల్ చేయడం వల్ల ఈ జలాశయాలను పరిరక్షించడం క్రమంలో ముందుకు అడుగు వేయడం అనేది సాధ్యమవుతుంది. ఇది ఎన్ కన్వెన్షన్ కూల్చివేత అనేది ఖచ్చితంగా జలాశయాలని ఆక్రమించి, చెరువులని, పార్కుల్ని ఆక్రమించి కమర్షియల్ పర్పస్కి వాడేటటువంటి పెత్తందారులకి లేదంటే బడా ఆస్తిపరులకి ఒక హెచ్చరికగానే మనం చూడాల్సి ఉంటుంది.